Welcome to Namitha News. మదనపల్లి జిల్లాకు క్యాబినెట్ సబ్ కమిటీ ఆమోదంతో సంబరాలు చేసుకున్న కూటమి నాయకులు. మదనపల్లి జిల్లా సాధన సమితి పోరాట సమితి కూటమి నేతల ఉద్యమాల నేపథ్యంలో ఎన్నికల హామీ ఇచ్చిన చంద్రబాబు హామీ మేరకు జిల్లా సాధనకు కార్యాచరణ మొదలెట్టి క్యాబినెట్ సబ్ కమిటీ ఆమోదం ఇరవై ఎనిమిదిన మంత్రివర్గం ఆమోదించడమే తర్వాయి. ఇక త్వరలో జిల్లా ప్రకటన చేయనున్న నేపథ్యంలో కూటమి నేతలు మదనపల్లి, నిమ్మినపల్లి, గుండ్రంకొండ తదితర చోట్ల ఎన్టీఆర్ విగ్రహంకు చంద్రబాబు చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన టీడీపీ కార్యకర్తలు అంబేద్కర్ కు నివాళులర్పించి టపాసులు కాల్చి కేకులు కట్ చేసి సంబరాలు చేసుకుంటున్న టీడీపీ స్థానిక నాయకులు, కార్యకర్తలు.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్,
లోకేష్ బాబు గారి నాయకత్వం! జై మదనపల్లె, జై మదనపల్లె, జై మదనపల్లె, జై మదనపల్లె.
మార్కెట్ పరంగా అలాగే పరిశ్రమలకు యువతకు ఉపాధి కలుగుతుందని ఆశిస్తూ విరమిస్తున్నాను. జై హింద్, జై భారత్. సాధించాం, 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 సాధించాం. కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, బీజేపీ ఐక్యత, చంద్రబాబు నాయకత్వం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి
ఐక్యత.
మోడీ సాధించాం, సాధించాం, సాధించాం.
చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి. ఒకరు ఒకరికొకరు ఒకరికొకరు మాట్లాడుకుంటారండి. ఒకరు మాట్లాడితే మళ్ళీ నిలిచిపోవాలి, మళ్ళీ రెండో ఒకరు మాట్లాడకూడదు. మళ్ళా ఎవరో మాట్లాడండి. అట్లా ఇది మనం ఎంతమంది ఎంతమంది చేరినామంటే ఐదు అర్ధ గంటనే మనం ఉండాలి. అర్ధ గంటనే ఉండకుండా ఏంది ఉరకడమో వద్దు. అందరూ అందరం చేరినాము, అర్ధ గంట ఉండాలా. అది ఇది మనకు గొప్ప విషయం.
కూడా మదనపల్లి కంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఎంతోమంది మహానుభావులు మదనపల్లి చరిత్రలో నిలిచిపోయిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా జనగణమన రాసింది రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా మదనపల్లిని మదనపల్లి నుంచే. ఈరోజు రాష్ట్రంలోనే ప్రత్యేకత ఉన్నటువంటి మదనపల్లిని గత పాలకులు మీకు తెలిసిన విషయమే ఏం చేశారంటే, సెకండ్ సీఎం అనేటోళ్ళు మేము సీఎం తర్వాత సీఎం అనే స్థాయి ఉండేవాళ్ళు కూడా మదనపల్లిని మర్చిపోయి రేపేదో ఎంపీ గారు ఏదో ఇక్కడికి విచ్చే విచ్చేస్తున్నారంట. ఎందుకు విచ్చేస్తున్నారో మాకైతే అర్థం కాలేదు. ఏదో అర్జీలు తీసుకుంటారంట. ఏమి వాళ్ళు ఏమన్నా ఏ ముఖం పెట్టుకొని మదనపల్లికి నువ్వు వస్తున్నావని ఈ సందర్భంగా వైసీపీ ఎంపీని కానీ వైసీపీ కేడర్ని కానీ నేను ప్రశ్నిస్తూ ఉండా. ఆ రోజు మేము రాయచోటికి వ్యతిరేకమని మేము చెప్పలేదు. మదనపల్లిని మీరు ఎందుకు చేయలేకపోయారు, నువ్వు కావచ్చు, మీ అప్ప కావచ్చు, మీ చిన్నాన్న కావచ్చు అని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఇటువంటి చరిత్ర మదనపల్లి ఉన్నటువంటి చరిత్రను మా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఏదైతే చెప్పారో మహానాడు ఎన్నికల మునుపు మహానాడులో వేదికగా మదనపల్లి నియోజకవర్గంలోనే మేము అధికారంకి వస్తే ఖచ్చితంగా మదనపల్లి నియోజకవర్గాన్ని జిల్లా చేస్తామని చెప్పాడు. అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ గారి యువగళంలో ఇక్కడే మదనపల్లి జిల్లాని చేస్తానని చెప్పి ఈరోజు మదనపల్లి జిల్లాని చేసిన ఘనత చరిత్ర మా చంద్రబాబు నాయుడు గారిది, మా లోకేష్ గారిది. అదేవిధంగా మా కూటమి ప్రభుత్వం, ఎందుకంటే డబుల్ ఇంజన్ సర్కార్ అని మా లోకేష్ అని అంటూనే ఉన్నాడు. ఒక పక్క రాష్ట్రంలో నరేంద్ర మోడీ, ఒక పక్క మా పవన్ కళ్యాణ్ అన్న మాకు. ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా పరిగెత్తుందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దాదాపు మొన్న వైజాగ్ సమ్మిట్లో పదహారు లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చిన ఘనత మన ఉమ్మడి ప్రభుత్వంది. అదేవిధంగా పదహారు లక్షల ఉద్యోగాలు కల్పించే ఘనత కూడా మన ఉమ్మడి ప్రభుత్వానికి. కాబట్టి వైసీపీ వాళ్ళకి ఇప్పటికి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాం, మీరు అభివృద్ధికి పాలు పంచుకోండి, అభివృద్ధిని ఒప్పుకోండి. అంతేగాని టాటాకు చెప్పులకు మీరు చేసే అలజడికి భయపడే సర్కారు కాదు ఇది కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఈ ఈ ఈ ఉమ్మడి ప్రభుత్వం ఈ జిల్లా ప్రకటించినందుకు మదనపల్లి వాసుల తరపున ఎన్నో ఏళ్ళ చిరకాల కోరిక కాబట్టి, అదేవిధంగా ఇంకో ముఖ్య విషయం, మదనపల్లి జిల్లా కావాలని ఎంతో మంది ధర్నాలు చేసి కేసులు కట్టుకున్నారు. అటువంటి వారికి నేను చేతులెత్తి జోడిస్తున్నా, మీ అందరి వల్లే ఈరోజు జిల్లా వచ్చింది. కూటమి ప్రభుత్వం ఈరోజు ఏర్పాటయ్యి ఉరుపులు పరుగు పరిగెత్తున్నది కాబట్టి ఎప్పటికి ఇంకా జిల్లానే కాకుండా ఇక్కడ అభివృద్ధికి అందరం ఉమ్మడి ఆధ్వర్యంలో ఇంకా ముందుకు పోతామని, రాష్ట్రంలోనే మదనపల్లిని ఒక ప్రత్యేక స్థానం తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మార్కాపురం వాసులకు, అదేవిధంగా ఇరవై తొమ్మిది జిల్లాలు చేసినటువంటి ఉమ్మడి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.